హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి ఆగండి. మీరు చామగడ్డ కోడిగుడ్డు పులుసు చాలాసార్లు ట్రై చేస్తుంటారు. అసలు ట్రై చేయని వాళ్ళు, అసలు ఆ కాంబినేషన్ నచ్చని వాళ్ళు, ఒకవేళ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. కానీ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఎనిమిది కోడిగుడ్లకి ఒక అర కేజీ చామదుంపలకి చెప్తున్నాను. రెండు పెద్ద సైజు టమోటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని లావు ముక్కలుగా తరిగి మిక్సీ జార్లో వేసుకొని, రెండు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. పేస్ట్ లేకపోతే అల్లం ముక్క ఒక ఇంచు, చిన్న వెల్లుల్లి గడ్డ వేయండి. వేసి మిక్సీ పట్టుకొని కచ్చపచ్చగా పక్కన పెట్టుకోండి. కోడిగుడ్లని శుభ్రంగా ఉలిచి ఈ విధంగా, కోడిగుడ్లు ఎప్పుడైనా సరేనండి పదిహేను నిమిషాలు ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో ఉడకాలి. దాని లోపల ఉండే పచ్చ సొన బాగా ఉడకాలి. కోడిగుడ్డు తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ సరిగ్గా ఉడికించుకోకుండా తినడం వల్ల ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ అటాచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బాగా ఉడికించుకొని తినండి. ఇంకా చామదుంపలు అంటారా, మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి కుక్కర్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక విజిల్ పెట్టారనుకో, హై ఫ్లేమ్ మీద శుభ్రంగా ఉడికిపోతుంది. చేత్తో గడ్డను పిసికితే శుభ్రంగా తోలు పక్కకు వచ్చేస్తుంది, బాగా ఉడికిపోతుంది. సరే, ఇంకా కూర పాసలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, సరేనా? కానీ నచ్చని వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా మసాలా పెట్టి చేయండి, ఎంత అద్భుతంగా తింటారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని మరీ తింటారు. ఇదిగోండి, శుభ్రంగా ఉడికిపోయే చామగడ్డలు తొక్కు తీసి పక్కన పెట్టుకున్నాను. పొయ్యి మీద కడాయి పెట్టుకొని వంద గ్రాముల వరకు నూనె వేసుకోండి. నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని అర స్పూన్ వరకు తిరగమాత గింజలు వేసుకోండి. తిరగమాత గింజలు చిటపటలాడంగానే మనం మసాలా పెట్టుకున్నాం కదండి, టమోటా, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్టు అన్నీ కలిపి ఆ మసాలా వేసుకొని కరివేపాకు గుప్పిడంత వేసుకోండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకోండి. నేనైతే కరివేపాకు ఉంది, కరివేపాకు వేసాను. వేసి మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు బాగా వేయించితే నూనె పైకి తేలుతుందండి. ఒక్కసారి మసాలా పెట్టి ఈ విధంగా ట్రై చేయండి, అబ్బా ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇదిగోండి, కోడిగుడ్లు ఉడికిపోయాయి, ఘాట్లు పెట్టేసుకున్నాను. అలాగే చామదుంపలు కూడా ఘాట్లు పెట్టేయండి. ఇది బాగా ఉడికిపోయి నూనె చూడండి ఎంత బాగా పైకి తేలిందో. నీళ్ళంతా పీల్చేసుకొని కనిపిస్తుందా ఫ్రెండ్స్ వీడియోలో? ఇదిగో చూడండి. ఈ ఈ రెసిపీ నేను పూర్వం అమ్మమ్మ వాళ్ళు, నాన్నమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. మా అమ్మమ్మ నా చిన్నప్పుడు చేసేది. మా ఇంట్లో అప్పుడు మిక్సీ ఉండేది కాదు ఫ్రెండ్స్, రోకలి బండిలో టమోటాలు ఎర్రగడ్డలేసి దంచుకునేదన్నమాట. సరే, మసాలా వేగాక కోడిగుడ్లు చామదుంపలు వేసి అరగంట ముందు నానబెట్టుకున్న చిన్న సిమ్ చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండులోంచి రసం తీసుకున్నాను, ఒక గ్లాస్ అంతా. ఇది ఒక చూడండి, ఈ విధంగా చింతపండు రసం కూడా వేసేసాను. ఇప్పుడు కావాల్సినంత నీళ్ళు, ఎంత ఒక రెండు గ్లాసులు వేసుకున్నాను. కారం మీ రుచిని తగ్గట్టు వేసుకోండి, మీ స్పైస్నెస్ లెవెల్ని బట్టి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం, అర స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ వేసి పదిహేను నిమిషాల తర్వాత పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. అబ్బా ఏముంటుందో అసలు, ఎంత బాగుంటుందంటే ఈ కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి. అయినా నా రెసిపీస్, నా కర్రీస్ ఎప్పుడు నాకు బాగానే ఉంటాయండి. మీకు గనుక ఒకవేళ ఇది కానీ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఖచ్చితంగా ఒకసారి ట్రై చేస్తేనే కదా నచ్చుతుందో లేదో తెలిసేది. ట్రై చేయండి అబ్బా. మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. నాకు అన్నిటికీ ఒక్క లైక్ మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు. మసాలా కర్రీ.